నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గత వారం రోజులుగా కువైట్ దేశంలోని వివిధ ప్రాంతాలలో భద్రతా మరియు ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించింది. ఫలితంగా వివిధ నేరాలకు సంబంధించి 190 మంది వ్యక్తులను అరెస్టు చేయగా, న్యాయ వ్యవస్థ కోరిన వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి ఆగస్టు 11వ తేదీ నుంచి 17వ తేదీ మధ్య 15,866 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ మరియు ఆపరేషన్స్ అఫైర్స్ సెక్టార్ నుంచి ఒక ప్రకటన విడుదల చేశారు. నేరారోపణలు ఉన్న 9 మంది వ్యక్తులను అరెస్టు చేయగా, అధికారిక గుర్తింపు లేని వివిధ దేశాలకు చెందిన 80 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, రెసిడెన్సీ పర్మిట్లు గడువు ముగిసిన మరొక 80 మందిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే అనుమానిత మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న 12 మందిని, మద్యం కలిగి ఉన్నందుకు మరొక ఇద్దరిని, అసాధారణ స్థితిలో ఉన్న మరొక 7 వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, ఈ ఆపరేషన్లో న్యాయ మంత్రిత్వ శాఖ కోరిన 61 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే 14 వివాదాలను పరిష్కరించామని చెప్పి, అలాగే 6 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి ప్రకటించారు. ఈ కాలంలో కువైట్ దేశవ్యాప్తంగా 1609 భద్రతా కార్యకలాపాలు జరిగినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా ఈ ప్రాంతం, ఆ ప్రాంతం, ఆ ఏరియా, ఈ ఏరియా అని చూడకుండా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. మరి మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.